Bigg Boss season 9 అయిపోయిన తర్వాత Bigg Boss season 9 contestants అందరైతే కనపడుతున్నారు. కానీ తనుజ మాత్రం ఏ షోలో కనిపించట్లేదు. ఇక షోలో కూడా రావట్లేదు అంటూ ఆడియన్స్ అయితే తెగ ఫీల్ అయిపోతున్నారు. అయితే ఇక అందరూ షోలో ఇక స్టార్ మా పరివారం షోకి అయితే 10 మెంబర్స్ అయితే వచ్చారు బీబీ అంటే బిగ్ బాస్ సీజన్ 9 నుండి. కానీ తనుజ మాత్రం రాలేదు. ఎందుకు అనంటే తనుజ అసలు మొహమాటం లేకుండా నో చెప్పేసిందంట. ఎందుకు అనంటే తనుజకి ఓటీటీలో ఒక ఆఫర్ అయితే వచ్చింది. ఇక తనుజ బయట చాలా బిజీగా ఉంది. తనుజ ఏం చెప్పింది అంటే, నేను బిగ్ బాస్ సీజన్ 9 నుంచి వచ్చాక నేను పెద్ద ప్రాజెక్ట్స్ చేద్దామని నాకుంది. ఈ చిన్న చిన్న షోలకి రావాలని నాకు లేదు. ఎందుకు అనంటే మా నాన్న పేరు నిలబెట్టాలి అంటే నేను పెద్ద పెద్ద ప్రాజెక్ట్సే చేయాలి. నేను పెద్ద స్క్రీన్లో కనపడాలని నాకు ఉంది. కాబట్టి నేను ఏ షోలకి రాను. నేను నా వర్క్ నేను చేసుకుంటాను. నేను ఇక పెద్ద స్క్రీన్లో ఆఫర్స్ వస్తేనే నేను చేస్తాను అంటూ తనుజ అయితే చెప్పిందంట. అదేవిధంగా ఓటీటీలో తనుజకైతే ఒక ఆఫర్ అయితే వచ్చింది. ఇక ఓటీటీలో తన డబ్బింగ్ని చెప్తూ కనపడుతుంది తనుజ. తనుజ తన ఓటీటీ కోసం డబ్బింగ్ చెప్తున్న ఫోటో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. అందుకే తనుజ అన్ని షోలకి నో చెప్పేసిందట. ఇక బిగ్ స్క్రీన్ మీదనే కనపడాలని తనుజకి చాలా కోరిక ఉంది అంట. అందుకే షోస్కి రావట్లేదు అని చెప్పింది.